V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులు ఆర్ఓఆర్ కొత్త చట్టంలో భాగంగా
పదహారు, సీరియల్ నంబర్ పదహారు.
అలా తొనిగల్ల గ్రామంలో రెవెన్యూ సరస్ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. అండ్ ఈ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఇక్కడ ఆ, మనము applications duly record verification and online verification జరుగుతుంది. అప్లికేషన్స్ కూడా మనము accepted, rejected, physical position details అంతా కూడా ఇక్కడే డెసిషన్ అనేది క్లియర్ చేస్తున్నాము కొన్ని మాడ్యూల్స్ రిగార్డింగ్. అండ్ సైమల్టేనియస్గా అన్ని అప్లికేషన్స్ కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రేపటి నుంచి షెడ్యూల్ ప్రకారము నిర్వహించే రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో మీ ఆయా గ్రామ ప్రజలు ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.